అనంతపురం మార్కెట్ ఎంత ఘోరంగా నాశనం చేస్తుందంటే రైతులు ఆత్మహత్య చేసుకున్నా కూడా వాళ్ళ పద్ధతి వాళ్ళు వదిలే మార్గంలో లేరు. కమిషన్ ఏజెంట్లు వాళ్ళే, ఆఫీసర్లు వాళ్ళే, మొత్తం టోటల్ వాళ్ళే. ఏమని ఒక రైతు అడిగినాడు అనుకో, ఎవరన్నా ఏమి ఇంత తక్కువ వేసామన్నా నావంటే మెడబట్టి బయటకు దొబ్బేదాకా కూడా వాళ్ళు ఒప్పుకునేటట్లు లేరు. కానీ బయట దొబ్బి గేట్లు వేస్తారు. ఇంత దారుణంగా ఉంది. మీరు అందరూ దయచేసి ఆఫీసర్లు కానీ జిల్లా కలెక్టర్ కానీ దీని మీద స్పందించి మాకు న్యాయం చేయకపోతే ముందు ముందు భారీగా ధర్నాలు చేసేకి మేమంతా సంసిద్ధంగా ఉన్నామని మీకు ముందుగా తెలియజేస్తున్నాము.
ఏడీ గారికి ఈ మార్కెట్ యార్డులో దళారులు మోసం చేస్తున్నారు. మాకు ఖచ్చితంగా ఓపెన్ ఆలం పాడి న్యాయం జరిగేటట్లా చూడాలా. రైతులంతా ఇంకా జరగబోయే దినాల్లో ముట్టడించి మేము చేయదలుచుకున్నాము. కాబట్టి మాకు న్యాయం చేయాలా. గార్లదిన్నె మండలం అంతా నీళ్లు లేక అడుగంటిపోయిన భూగర్భ జలాలు, కాస్త మీరు మాకు సహాయం చేయాలా. మాకు వెంటనే ఈ యాలం పాట పాడేటట్లా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం రైతులందరూ.
మండలము అన్ని గ్రామాల నుంచి రైతులు ఎక్కువ సంఖ్యలో ఈరోజు మార్కెట్ యార్డ్కి రావడం జరిగింది. ముఖ్య రైతులు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మా మండలములో వేరే పంట వేయడానికి అత్యధిక నీళ్లు లేవు చాలాను. ఈసారి చాలా భూగర్భ జలాలు అడుగంటిపోయి చీనీ చెట్లు కూడా చాలా ఎండిపోతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో కొన్ని అంతో ఎంతో రైతుకి పంట వస్తుందంటే ఏదో చీనీపాయల పంట వస్తుంది అనుకుంటే ఇక్కడ చాలా దారుణంగా ఈ మార్కెట్ యార్డ్లో ఈనాం పద్ధతి అనేది పెట్టినారు. అవి ఎవరికి ఎంత పోతుందో, ఎవరు కమిషను, ఎవరు ఏజెంటు, ఎవరు వ్యాపారస్తుడు అనేది కూడా తెలియదు. ఆడికొచ్చి చీనాకాయలు లోడ్ చేసినామంటే, అన్లోడ్ చేసినామంటే ఎంత పోయిందామనేది కూడా వాళ్ళు చెప్పరు. లాస్ట్ పట్టి వేసి ఇగో ఇది ఇంత పోయిందని చెప్పి ఇస్తున్నారు. కాబట్టి రైతులందరినీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు రైతుల అందరూ కలిసి అధిక సంఖ్యలో రైతులు పాల్గొని బాగా మార్కెట్ యార్డ్ని ముట్టడించి పైకి తీసుకొని పోతారని చెప్పి నేను కోరుకుంటున్నాను.
భారతదేశంలోని అతిపెద్ద చీనీ మార్కెట్ అనంతపురం. ఇందులో దళారీ వ్యవస్థ అనేది ఏర్పడి బయట వ్యక్తుల్ని రానియకుండా వీళ్ళే ఈ రేట్ అని చెప్పి రైతుల్ని మోసం చేసుకుంటా కమిషన్ 10% తీసుకుంటూ ఒరిజినల్ బిల్స్ ఇవ్వకోకుండా ఆ మిగతా 4% తీసుకుంటామన్నట్టు చూపిస్తూ మిగతా 6%ని ఏం చేస్తున్నారంటే ఖర్చుల కింద రాసేస్తున్నారు, బాడుగ తీసుకుంటారు, అది తీసుకుంటారు రాసి మోసం చేస్తున్నారు. కాబట్టి ఈ దళారీ వ్యవస్థను కంట్రోల్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈ మన ఏడిఎం గారికి చెప్పినాం, ఇక్కడ ఈయన లేడు, ఈయనకు మెమరాండం ఇస్తున్నాం, లేకపోతే.
ఆంధ్రప్రదేశ్లోనే హార్టికల్చర్ హబ్గా ఉన్నటువంటి అనంతపురం జిల్లా, ఈ జిల్లాలో అత్యధికంగా చీనీ పంట కొన్ని మండలాల్లో ఎక్కువ పండుతుంది. మరి గత ప్రభుత్వం కూడా దీంట్లో హార్టికల్చర్ హబ్గా దీన్ని ప్రకటించడం కూడా జరిగింది. ఆ విధంగా రైతులు నీకు నీళ్లు తక్కువ ఉన్నా కూడా ఆ చీనీ పంటను అత్యధికంగా పండిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. భూగర్భ జలాలు అడిగింటిపోతే కూడా దాంట్లో ట్రాక్టర్లతో నీళ్లు తోలి చాలా 6 కాలాలు శ్రమించి ఆ పంటని ఎన్నో కష్టాలు బట్టి అనంతపురం మార్కెట్ యార్డుకు తీసుకొని వస్తే నీకు ఇక్కడ ఉన్నటువంటి దళారీ వ్యవస్థ దీన్ని మొత్తం అంతా నాశనం చేస్తూ కూర్చో ఉన్నది. ప్రభుత్వమేమో ఇనాం పద్ధతులు అని చెప్పేసి ఒకవైపు చెప్తా ఉన్నది. మరి ఇక్కడ ఏజెంట్లు కొంతమంది ఉన్నారు. ఏజెంట్లు కూడా ఇక్కడ బయట వ్యక్తులు యాలానికి రానియకుండా వీళ్ళే యాలం పాడి వీళ్ళే దళారీ వ్యవస్థని తయారు చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి అధికారులను కూడా ఇక్కడ వాళ్ళని కలుపుకొని ఇక్కడ దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది.